ఆనందానికి ఆరుసూత్రాలు కథ. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రంగయ్య బావ నమస్కారం, చేతులు జోడించాడు నవ్వుతూ నారాయణమూర్తి. చేతిలోని దినపత్రికను క్రిందకు దించి నేరుగా చూశాడు రంగయ్య. వారికి ఒక ఆడ మగ పిల్లలు. సిటీలోని హాస్టల్లో ఉంటూ చదువుతున్నారు. అమ్మాయి శాంతి పదో తరగతి, అబ్బాయి రఘు ఎనిమిదవ క్లాసు. సెలవు రోజుల్లో ఇంటికి వస్తారు. తల్లిదండ్రుల మాటల్ని జవదాటరు. ఎదురుగా తన బావమరిది అమెరికా వాసి సైంటిస్ట్ నారాయణమూర్తి. అతని చెల్లెలు గౌతమి రంగయ్య గారి అర్ధాంగి. రారా నారాయణ, ఎప్పుడొచ్చావు అమెరికా నుండి? సింహద్వారం వైపు చూసి, గౌతమి మీ సోదరులు వేంచేశారు రా, బిగ్గరగా పిలిచాడు రంగయ్య. రంగయ్య భూస్వామి. తాత తండ్రులు ఆర్జించిన ఆస్తిపాస్తులు గొప్పగానే ఉన్నాయి. అతను పంచెను ఎగ్గట్టి కండువాను తలకు చుట్టి అరకపట్టి చేలను దున్నుతాడు. వ్యవసాయానికి సంబంధించి అన్ని పనులు ఇద్దరు పాలేర్లు ఉన్నా తను శ్రమిస్తాడు. కారణం ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్మిన మహామనిషి. వయస్సు యాభై సంవత్సరాలు. అర్ధాంగి గౌతమికి వారికి ఎనిమిది సంవత్సరాలు వ్యత్యాసం. జీవితాన్ని చాలా క్రమబద్ధంగా నడిపే మనిషి రంగయ్య. నారాయణ వారి ముందున్న కుర్చీలో కూర్చున్నాడు. అతని వయస్సు నలభై ఐదు. గౌతమి వరండాలోనికి వచ్చింది. తమ్ముని చూసి, ఏరా నారాయణ, అంతా కుశలమే కదా? ఊర్లో అమ్మా నాన్న, ఆ దేశంలో నీ భార్య పిల్లలు క్షేమమే కదా? ఆప్యాయంగా పలకరించింది. గౌతమి, అంతా కుశలమే అమ్మా జవాబు. అవును, ఏమన్నా చాలా తగ్గిపోయావు, ఏమిటి కారణం? నారాయణను పరిశీలనగా చూస్తూ అడిగింది గౌతమి. విరక్తిగా నవ్వాడు నారాయణ. వయస్సు అవుతూ ఉంది కదమ్మా. అమెరికాలో ఉన్నావు, సైంటిస్ట్వి, డాలర్ల రూపంలో మంచి జీతం, సొంత ఇల్లు కట్టుకున్నా అని ఫోన్ చేశావు. అన్నీ గొప్పగా ఉండి నీవు ఎందుకురా ఇలా తగ్గిపోయావు? నా ఊహలో నీవు ఏదో సమస్యలో బాధపడుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉందిరా, సాలోచనగా అన్నాడు రంగయ్య. బావా, మీ ఊహ సరైనదే. మీ సోదరి శ్యామలకు పాశ్చాత్య నాగరికత వ్యామోహం. మరి నాకు మన ఆచార వ్యవహారాలు సంప్రదాయాలంటే ఎంతో అభిమానం, గౌరవం. దానికి తాను పూర్తి వ్యతిరేకం. ఆమె ఆ తత్వం నాకు ఎంతో ఆవేదనను కలిగిస్తూ ఉంది బావా, విచారంగా చెప్పాడు నారాయణ. రంగయ్య నిట్టూర్చాడు. అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉంది అన్న సామెతలా ఉంది నీ జీవితం, విచారంగా చెప్పాడు రంగయ్య. మీ మాట యథార్థమే బావా. ఇద్దరు పిల్లలు, గౌతమ్, అమ్మాయి పరిమళ. తల్లిని గౌరవించినట్లు నన్ను గౌరవించరు, నా మాటలను లెక్క చేయరు. తల్లి మాట వారికి వేదవాకు బావా, దీనంగా చెప్పాడు నారాయణ.
అన్నయ్య, అమెరికాను వదిలి మన దేశానికి తిరిగి రాకూడదా? ఇక్కడికి వచ్చారంటే వారి తత్వంలో మన ఈ పరిసరాల ప్రభావంతో మార్పు కలగవచ్చుగా. అందరం ఒకే ప్రాంతంలో ఉన్నట్లు ఉంటుందిగా. అది నీకు ఆనందమేగా? అభిమానపూర్వకంగా అడిగింది గౌతమి. అమ్మా, ఆ ప్రయత్నాన్ని చేశాను. ఆ తల్లి బిడ్డలకు భారత్కు రావడం ఇష్టం లేదు. వారికి ఆ దేశం, ఉంటున్న ప్రాంతం బాగా నచ్చింది. కానీ నాకు మన ఈ దేశమన్నా మన ప్రాంతమన్నా మన మనుషుల తీరు అంటే ఎంతో ఇష్టం. ఆ దేశంలో వారి మధ్య నా పరిస్థితి వడ్లతోటే తట్ట ఎండాల్సినట్లుగా ఉంది. దేవుడు అన్నీ ఇచ్చాడు, కానీ మనశ్శాంతి లేకుండా చేశాడు, విచారంగా చెప్పాడు నారాయణమూర్తి. కొందరికి మన స్వదేశమన్నా అమెరికా, బ్రిటన్ అంటే ఎంతో మోజు. నీ వారి పరిస్థితి అలాగే ఉంది నీ మాటల్ని బట్టి, సాలోచనగా చెప్పాడు రంగయ్య. కొన్ని క్షణాల తర్వాత, సరే విచారించుకురా, ప్రతి సమస్యకు కాలం పరిష్కారం చూపుతుంది. విచారంతో కుంగిపోయి శరీర ఆరోగ్యాన్ని నాశనం చేసుకోకుండా దైవాన్ని నమ్మి నీ కష్టాలను ఆ పరంధామునికి విన్నవించుకుంటే వారు తప్పక పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. లేచి రండి, టిఫిన్ చేదురుగాని అనునయంగా చెప్పింది గౌతమి. రంగయ్య, నారాయణమూర్తి కుర్చీల నుండి లేచి ఇంట్లోకి నడిచారు. డైనింగ్ టేబుల్ను సమీపించారు. గౌతమి వేడివేడి ఇడ్లీలు, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీలను రెండు ప్లేట్లలో ఉంచి భర్త అన్నగారుల ముందు ఉంచింది. ఇరువురు ఆనందంగా ఆరగించారు. బావా! ఏంటి నారాయణ, టిఫిన్ అయిన తర్వాత మీ ప్రోగ్రాం ఏమిటి? అలా చేలల్లోకి వెళ్ళి పైరుకు సరిపడా నీళ్లు ఉన్నాయా లేక నీరు నింపాలా, కలుపు మొక్కలు ఏమైనా ఎదిగాయా చూసుకోవడానికి వెళ్తాను. నీవు నాతో వస్తావా? అడిగాడు రంగయ్య. అది ఎంతో ప్రశాంతమైన వాతావరణం కదా బావా, తప్పకుండా వస్తాను ఆనందంగా చెప్పాడు నారాయణమూర్తి. ఇరువురు చేతులు బేసిన్లో కడుక్కున్నారు. గౌతమి ఇరువురికి కాఫీ గ్లాసుల్ని అందించింది. బావా మరుదులు కాఫీ తాగి గౌతమికి చెప్పి చేల వైపుకు బయలుదేరారు. అరగంటలో వారిరువురు రంగయ్య పది ఎకరాల పంట భూమిని సమీపించారు. ఆ పది ఎకరాలు రెండు కార్లు పండుతాయి. మంచినీటి వసతి కల ప్రాంతం. భూమి మధ్యలో ఒక వేప చెట్టు, దాని చుట్టూ గుండ్రటి ఆకారంలో అరుగు. అరుగుపై నిలబడితే వారి భూమి నాలుగు వైపులా చూసుకోవచ్చు. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు అక్కడికి వచ్చి తన భూమి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి ఆ అరుగు మీద కూర్చుని ఒక గంట సేపు దైవాన్ని ధ్యానించడం రంగయ్య అలవాటు. ఒకవైపు నుంచి నేరుగా ఆ అరుగు వరకు రోడ్డు ఉంది. హద్దుల మీద వారి తండ్రి బసవయ్య గారు నాటిన తాటి ముట్టెలు ఇప్పుడు తాటి చెట్లుగా బాగా ఎదిగి ఋతుధర్మ ప్రకారం ఆడ చెట్లు తాటికాయలను కాస్తాయి. ఇప్పుడు ఆడ చెట్లు కాయలతో ఉన్నాయి. చేలల్లో నీరు పెడుతున్న పాలేరు పాండు వీరిని చూసి పరుగున సమీపించాడు.
నారాయణకు తాటికాయలను చూడగానే ముంజలు తినాలని నోరు ఊరింది. తన బాల్యం గుర్తుకొచ్చింది. దండాలు బాబుగారు, చేతులు జోడించాడు పాండు. పాండు బాగున్నావా? నేను గుర్తున్నానా? చిరునవ్వుతూ అడిగాడు నారాయణమూర్తి. అయ్యగారు, మిమ్మల్ని నేను ఎట్లా మర్చిపోతానండి, మీరు మా అయ్యగారి బామర్ది కదా, నవ్వుతూ చెప్పాడు పాండు. ఒరే పాండు, బావమర్ది గారి చూపు ఎక్కడుందో నీకు తెలుసా? అడిగాడు రంగయ్య. వారి మనసులో ఏముందో నాకేం తెలుసయ్యా, విచారంగా చెప్పాడు పాండు. రంగయ్య వేలితో తాటి చెట్లను చూపించాడు. ఓ తాటికాయలా, నవ్వుతూ అన్నాడు పాండు. అవును పాండు, ముంజల్ని తినాలని ఉంది, ప్రాధేయపూర్వకంగా చెప్పాడు నారాయణమూర్తి. ఓ సంతే కదా, మీరు అరుగు మీద కూసోండి సామి, నేను చెట్టు ఎక్కి ఒక గెలను తీసుకొస్తా. వేగంగా పాండు తాటి చెట్ల వైపుకు నడిచాడు. అరగంట లోపల ఒక తాటి గెలతో అరుగును సమీపించాడు. దాదాపు ఇరవై కాయలున్నాయి ఆ గెలలో. కత్తితో కోసి తాటికాయలను నారాయణకు రంగయ్యకు అందించాడు పాండు. ఇరువురు తలా ఐదు కాయల్లోని ముంజల్ని బొటనవేలుతో తీసుకున్నారు. పాండు మిగతా కాయలను చివ్వి ముంజల్ని తీసి తాటియాకు మోగంలో వేసి కట్టాడు. అయ్యా, ఇంటికి తీసుకెళ్ళండి, అమ్మగారికి ఇవ్వండి, ప్రీతిగా చెప్పాడు. అలాగే పాండు అన్నాడు రంగయ్య. పాండు తన పనికి వెళ్ళిపోయాడు. బావా, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం, పైరు గాలి ఆ అమెరికాలో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా దొరకదు. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా ఈర్ష్యగా ఉంది బావా. నీవు చాలా అదృష్టవంతుడివి, అభిమానపూర్వక అభినందనలు తెలియజేశాడు నారాయణమూర్తి. ఆ నారాయణ, ప్రాప్తాప్రాప్తాలు దైవాధీనం. మన తల వ్రాతను వ్రాసి ఆ సర్వేశ్వరుడు మనల్ని ఈ భూమి మీదకి పంపాడు. మన జీవితం మన లలాట లిఖిత ప్రకారమే సాగుతుంది. నీకు ఆ సర్వేశ్వరులు నిర్దేశించింది అమెరికా, నాకు ఏర్పరిచింది పల్లెటూరు. ప్రతి ఒక్కరూ జీవితంలో నేర్చుకునవలసింది మనకు ఉన్నదానితో సంతృప్తి చెందడం, అత్యాశకు దూరంగా ఉండడం. నారాయణ, ఏదో ఆ కాలంలో బిఏ దాకా చదివించాడు మా నాన్నగారు. వారు నాకు నేర్పిన విషయాలను నేను నీకిప్పుడు చెబుతున్నాను. మనకు లేని దాని గురించి ఎప్పుడూ విచారపడకూడదు. ఉన్నదాంతో తృప్తి చెందాలి. మన చుట్టూ ఉన్నవారిని అభిమానించాలి. నేను నా జీవిత గమనంలో పాటించేవి ఆరు సూత్రాలు. ఒకటి, దైవం మీద నమ్మకం. ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక అరగంట ఆ దైవాన్ని ధ్యానించడం. నాకు నచ్చిన పేరుతో ఆ జగత్రక్షకులను శతకోటి నామాలతో కీర్తించడం. అది నీకు తెలిసిన విషయమే. రెండు, సదా సత్యాన్ని పలకడం. అబద్ధాన్ని నీ మాటల్లో దరికి చేరనీయకుండా ఉండడం. అటువంటి వారి సాంగత్యాన్ని, అంటే అబద్ధాలు చెప్పేవారి సాంగత్యాన్ని వదలడం. ధర్మాన్ని ద్వేషించకూడదు, పాటించాలి.
మూడు, క్రమం తప్పకుండా ఉదయాన్నే ఐదు గంటలకు లేచి వ్యాయామం చేయడం, జాగింగ్, ఆసనాలు, ప్రాణాయామం క్రమబద్ధంగా చేయడం. నాలుగు, ఆహార విషయంలో మితం అన్నది చాలా ముఖ్యం. రుచిగా ఉందని అతిగా భోజనం చేయడం అనారోగ్యానికి దారితీస్తుంది. శరీరంలోని రకరకాల వ్యాధులకు మూలం మన ఆహారపు అలవాట్లు. ఉత్తమమైనది శాకాహారం. ఐదు, నీకు ఉన్నంతలో పేదవారికి, నీ ఆశ్రయితులకు దానం చేస్తూ సర్వేశ్వరార్పణమస్తు అనుకుంటూ చిరునవ్వుతో హృదయపూర్వకంగా చేయడం. మనం చేసే దానం ప్రతిఫలాపేక్ష రహితంగా ఉండాలి. ఆరు, మనకంటే పెద్దల్ని, పసిపిల్లల్ని, గురువుల్ని, బంధుమిత్రుల్ని ప్రేమతో అభిమానించడం, గౌరవించడం. మనకు కీడు చేసిన వారికి మనం చేయగలిగిన మేలు చేయడం. సుమతి శతకకర్త యోగి వేమన రాశారు, అపకారికి ఉపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అని. దీన్ని నీవు నీ బాల్యంలో చదివి ఉంటావు. చెప్పడం ఆపి రంగయ్య నారాయణమూర్తి ముఖంలోకి చిరునవ్వుతో చూశాడు. నారాయణమూర్తి విచారంగా రంగయ్య ముఖంలోకి చూశాడు. నారాయణ, సూక్తుల్ని ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయకూడదు. మన పెద్దలు వారి భావితరాల వారు గొప్పవారుగా, ధర్మబద్ధులుగా, నీతి నిజాయితీలతో బ్రతకాలని మన కోసం ఎన్నో గ్రంథాలు రాశారు. చదివిన దాన్ని విన్నదాన్ని పాటించడం మన జీవితం ప్రశాంతంగా సాగడానికి అతి ముఖ్యం. నా తండ్రి, నా గురువులు నేను చదివి నేర్చుకున్న వాటిని, నాకు నచ్చిన వాటిని పాటిస్తూ నా జీవితాన్ని సాగిస్తున్నాను. నీవు నాకంటే గొప్పవాడివి, ఎన్నో విషయాలు తెలిసిన వాడివి. నీకు నేను చెప్పేటంతటి వాణ్ణి కాను. కానీ నీ మనోవేదనను అర్థం చేసుకున్నా. ఏదో నాకు తోచిన ఆనందానికి ఆరు సూత్రాలు నేను పాటించే వాటిని నీకు చెప్పాను. తప్పుగా అనుకోకు. నేను చెప్పింది నీ మంచి కోరి. ఆలోచించుకో బావా నారాయణమూర్తి, చిరునవ్వుతో చెప్పాడు రంగయ్య. నారాయణమూర్తి కళ్ళు చెమ్మగిల్లాయి. బావా, మీరు చెప్పిన విషయాలను బట్టి నాకు నా కర్తవ్యం బోధపడింది. నేనెవరు? నిమిత్త మాత్రుణ్ణి. నా ధర్మాన్ని నేను పాటించాలి. భార్య కానీ పిల్లలు కానీ నేను వారికి చేయవలసింది చేయడమే నా వంతు. మీరు చెప్పిన ఆరు సూత్రాల్ని పాటించి నాకు ఆనందాన్ని నేనే కల్పించుకుంటాను. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు నా కళ్ళు తెరిపించారు, నా కర్తవ్యాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు బావా, ధన్యవాదాలు. ఎంతో వినయంగా చేతులు జోడించాడు నారాయణమూర్తి. సరే పద, మీ చెల్లెలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది నవ్వుతూ అన్నారు రంగయ్య. కన్నీటిని తుడుచుకొని పాండు కట్టిన తాటి ముంజల ముంగాణి చిరునవ్వుతో తీసుకున్నాడు నారాయణమూర్తి. ఇరువురు ఇంటి వైపుకు బయలుదేరారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.